ఇంటికి కలర్ వేసేందుకు వచ్చిన ఇద్దరు వ్యక్తులు యజమానులు ఇంట్లో లేని సమయంలో ఇంట్లో ఉన్న బంగారాన్ని ఎత్తుకెళ్లగా పోలీసులు ఒక్క రోజులోనే వారిని పట్టుకొని బంగారాన్ని రికవరీ చేశారు. vemulawada రూరల్ మండలం రాజానగర్లోని జరిగినటువంటి దొంగతనం కేసులో ఇద్దరు దొంగలను అదుపులోకి తీసుకున్న vemulawada రూరల్ పోలీసులను ఏఎస్పీ శేషాద్రిని రెడ్డి అభినందించారు. ఈ సందర్భంగా ఏఎస్పీ రూరల్ పోలీస్ స్టేషన్లోని మాట్లాడుతూ vemulawada రూరల్ మండలం మల్లారం గ్రామం రాజానగర్కి చెందిన శ్రీరాముల శ్రీనివాస్ తన ఇంటి పునరుద్ధరణలో భాగంగా తన ఇంటికి కలర్ వేయడానికి vemulawada కు చెందినటువంటి ఇద్దరు వ్యక్తులు నందెల్లి అనిల్ కుమార్, సయ్యద్ అఫ్రోజ్లను కలిసి కలర్ వేయడానికి ఒప్పందం వేసుకుని ఒప్పందం చేసుకుని గత నెల రోజులుగా ఇంటికి కలర్ వేస్తుండగా ఈ నెల ఎనిమిదిన శ్రీనివాస్ తన భార్య కలిసి బెజ్జంకి వెళ్ళి వచ్చేసరికి ఇంట్లో ఉన్నటువంటి హ్యాండ్ బ్యాగ్ కనిపించలేదు. అనుమానంతో ఇల్లంతా వెతకగా బ్యాగ్ కనిపించలేదు. బ్యాగ్లో ఇరవై ఐదు గ్రాముల బంగారం ఎవరో గుర్తు తెలియని దొంగలు ఎత్తుకెళ్లినట్లుగా గుర్తించి vemulawada రూరల్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా కేసు నమోదు చేసి vemulawada రూరల్ సీఐ శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఎస్ఐ మారుతి సిబ్బందితో టీం ఏర్పాటు చేసి దర్యాప్తు ప్రారంభించారు. ఇంటికి కొద్ది దూరంలో బ్యాగ్ కనిపించగా అటు బ్యాగ్ పై కలర్ మరకలు కనిపించాయి. దీంతో ఇల్లుకు కలర్ వేయడానికి వచ్చిన ఇద్దరు వ్యక్తులను రాజానగర్ వద్ద అదుపులోకి తీసుకుని విచారించగా అట్టి దొంగతనం తామే చేసినట్లుగా ఒప్పుకోగా వారి వద్ద నుంచి ఇరవై ఐదు గ్రాముల బంగారం సీజ్ చేసి వారిని రిమాండ్కు తరలించినట్లుగా తెలిపారు. ఇరవై నాలుగు గంటల్లో దొంగతనం కేసును ఛేదించిన Vemulawada rural C I Srinivas, S I Maruti, సిబ్బంది తిరుపతి, శంకర్, యాకూబ్, రాజశేఖర్, వెంకటేష్లను ఏఎస్పీ అభినందించారు.
సో ఇది కంప్లైంట్ నిన్న వచ్చింది అనమాట. శ్రీరాములు శ్రీనివాస్ ఆ, వాళ్ళ ఇంట్లో నుంచి కంప్లైంట్ ఏంటంటే, వాళ్ళు ఆ, ఏదో పని మీద బెజ్జంకి వెళ్తే అది వచ్చి చూసేసరికి ఇంట్లో two and half around tolas gold లేదు అని అది అది కంప్లైంట్ వచ్చింది. సో మాకు ఇన్వెస్టిగేషన్ ద్వారా తెలిసింది ఏంటంటే, అక్కడ వాళ్ళ ఇంట్లో ఆ, ఒక వన్ మంత్ నుంచి పెయింటింగ్ వర్క్, కన్స్ట్రక్షన్ వర్క్ జరుగుతుంది. పెయింటింగ్ వర్క్ చేసే ఇద్దరు painters are the main offenders అని. సో వాళ్ళ దగ్గర నుంచి రికవరీ కూడా చేయడం జరిగింది, two and half tolas. And today అది కంప్లీట్ అయింది. ఆ, దాని related work C I rural Srinivas ఆ, గారి ఆధ్వర్యంలో ఎస్ఐ మారుతి గారు అండ్ టీమ్ ఈ వర్క్ చేయడం జరిగింది. So very highly commendable work చేస్తున్నారు. సో ఇదే దీని మీద. And I repeat, the offenders are Nandelli Anil and Afroz. Thank.